దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తామని, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే ఇది సాధ్యపడుతుందని ఒంగోలు టీడీపీ ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు స్పష్టం చేశారు. తాళ్లూరు మండలంలోని తూర్పు గంగవరం, మాధవరం, కొత్తపాలెం, తాళ్లూరు గ్రామాల్లోని పలు వీధుల్లో మాగుంట దర్శి అసెంబ్లీ కూటమి అభ్యర్థిని గొట్టిపాటి లక్ష్మితో కలిసి ప్రచారం నిర్వహించారు. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ పనులు త్వరితగతిన పూర్తి చేయించి ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తెస్తామని మాగుంట అన్నారు. అవసరమైన వసతులు సమకూరుస్తామని అన్నారు. పలు చోట్ల మహిళలు పెద్ద ఎత్తున పూలు చల్లి స్వాగతం పలికారు. పలు సెంటర్ల వద్ద భారీ గజమాలతో సత్కరించారు. కార్యక్రమంలో ఎంపీ తనయుడు నిఖిల్ రెడ్డి, దర్శి టీడీపీ ఇన్ఛార్జి గోరంట్ల రవికుమార్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, ఆయా గ్రామాల తెదేపా ప్రధాన నాయకులు, మండల తెదేపా ప్రధాన నాయకులు పాల్గొన్నారు.
మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా వచ్చున్నారు. ఈ ఎన్నికల సమయంలో మీ దగ్గరకు వచ్చి మీ ఆశీస్సులు మా ఇద్దరిని సైకిల్ గుర్తుకే వేసి మా ఇద్దరిని గెలిపించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మనం చేసుకొని ప్రధానిగా మోడీ గారు ఉంటారు. ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా పర్యవేక్షిస్తుంటారు. సోదరులు చెప్పారు, ఇక్కడ కొత్త పాళానికి మంచినీరు అవసరం ఉంది, ఒక చెరువు తవ్విస్తే బాగుంటుందని. నేను ఈ ఊరికి ఒక జేసీబీని పెట్టించి ఎంతవరకు సమయం ఎంతవరకు విస్తీర్ణం ఉందో ఆ జేసీబీతో చెరువు తవ్వించే కార్యక్రమం నేను చూస్తాను. లక్ష్మి గారిని అత్యధిక ఓట్లతో గెలిపిస్తారా? మాగుంట శ్రీనివాసులని అత్యధిక ఓట్లతో గెలిపిస్తారా? ఈ మీ ఉత్సాహం చూస్తుంటే కొత్తపాలెంలో ఎంతో ఇంకా 4 రోజులు అవసరం లేదు, రేపే బటన్ నొక్కుతామని ఉన్నారా లేదా? మాకు 13వ తారీఖు అవసరం లేదు ఎన్నిక, రేపే పెట్టండి అని అధికారులు చెప్తారా లేదా? ఇదే ఉత్సాహాన్ని 4 రోజులు కొనసాగించండి. మనకి ఎక్కువ శాతం ఓట్లు అనేది రావాలి, లక్ష్మి గారికి ఎక్కువ శాతం రావాలి, మాగుంట శ్రీనివాసులరెడ్డికి ఎక్కువ శాతం రావాలి. మీ అందరికీ నమస్కారం.